న్యూజెర్సీలో యాత్ర టూ సినిమా విడుదల సందర్భంగా టెస్లా కార్స్తో లైట్ షో నిర్వహించారు. సినిమా విజయవంతమైన సందర్భంగా తెలుగు ఎన్ఆర్ఐలు థియేటర్ దగ్గర సందడి చేశారు.
ఇవాళ ఇక్కడ న్యూజెర్సీలో యాత్ర సినిమా టూ రిలీజ్ సందర్భంగా ఆ, చాలా పెద్ద టెస్లా లైట్ షో జరిగింది. అండ్ దాని తర్వాత అందరూ సినిమా చూసి వాళ్ళు ఇక్కడ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు సినిమా సక్సెస్ని. మనం అడిగి తెలుసుకుందాము, ఎలా అనిపించింది మీకు సినిమా అండ్ ఇవాళ ఈ Tesla car light show and you know ఇంతమంది వచ్చారు, how do you feel?
Yeah, we feel very good అండి. అద్భుతంగా ఉంది సినిమా. అందరూ చూసి ఒక ఇన్స్పిరేషన్ మూవీ ఇది. జగన్ గారి చరిత్ర, జగన్ గారి స్టోరీ, లైక్ రాజశేఖర్ గారి జగన్ స్టోరీ ఒక ఇన్స్పిరేషన్ ఫర్ వాళ్ళు. అంటే పాలిటిక్స్ పక్కన పెడితే ఒక ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ ఇది. అందరూ అందరూ చూడండి.
ఇది ఒక థీసిస్ మెటీరియల్ అండి. జగన్ స్టోరీ, టెన్ ఇయర్స్ పోరాటము అగేన్స్ట్ ఆల్ ఆడ్స్, అగేన్స్ట్ ఒక పెద్ద కొండని ఢీ కొట్టడం అయితేనేమి, ఆల్ ఆడ్స్, డిప్రెషన్లో ఉన్న ప్రతి ఒక్కడు అది ఒక ఫైటింగ్ స్పిరిట్తో చూపించిన మూవీ. దీంట్లో అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయండి. నవరసాలు ఉన్నాయి, సెంటిమెంట్ ఉంది, ఎమోషన్ ఉంది, ఫైటింగ్ స్పిరిట్. ఎవరన్నా if they want to get inspired in their life, this is the movie you need to watch.
ఈ ఈరోజు యాత్ర రిలీజ్ సందర్భ యాత్ర టూ రిలీజ్ సందర్భంగా న్యూజెర్సీలో అందరం కలవడం జరిగింది. సో మొదటగా మహి రాఘవ యాత్ర మూవీ చూసాం. అప్పుడు వైఎస్ఆర్ గారి జీవిత చరిత్ర, అది ఆ, అందరికీ ఓ ఓపెన్ పుస్తకం లాంటిది. అయినా కూడా దాంట్లో యా- వైఎస్ఆర్ గారు చేసిన అన్ని పథకాలు కానీ ఆ యాత్ర గురించి కూడా ఎంతో చక్కగా తీశారు. అదే అంతకంటే ఎక్కువగా యాత్ర టూ కూడా.
నమస్తే అండి అందరికీ. యాత్ర మూవీ వన్ ఒకసారి వస్తే నూట యాభై మూడు వచ్చాయి మనకు. యాత్ర టూ టు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొట్టాలి, అలా ఉంది మూవీ.
ఈరోజు న్యూజెర్సీలో మా హోమ్ టర్ఫ్లో మా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మధ్య ఈ మూవీని వాచ్ చేసి వాళ్ళ అప్రిషియేషన్ని అందుకోవడం నాకు చాలా గర్వంగా ఉంది. I'm very proud to be part of Yatra one, Yatra two, and Yatra two is much bigger success than Yatra one. Everybody is saying that this is amazing, goosebumps throughout the movie, emotional drama, you know, one of the best political drama I have seen by, you know, Telugu guys in the recent history.
So అదండి, ఇక్కడ న్యూ జెర్సీలో తమ అందరూ కలిసి సినిమా చూడడం జరిగింది. అన్ని షోస్ హౌస్ఫుల్ అయినాయి అండ్ సినిమా సూపర్ సక్సెస్ అంటున్నారు. This is Ujwal reporting from New Jersey.